V News Telangana news కి స్వాగతం. మేడే సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి మరియు టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు Mothe Shobhan Reddy deputy mayor camp కార్యాలయం వద్ద జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికులు మరియు విజయ డైరీ కార్మికులతో కలిసి ఐఎన్‌టీయూసీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మేడే సందర్భంగా కార్మికులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. మీరు అందిస్తున్న సేవలే మన సమాజ నిర్మాణానికి బలమైన మూలస్తంభాలు. కార్మికుల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంది. వారి సమస్యలను పరిష్కరించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్మికుల ప్రోత్సాహం, ధైర్యంతోనే తెలంగాణ ఉద్యమం విజయవంతమైంది. కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం మేం ఎల్లప్పుడూ కృషి చేస్తామని తెలియజేశారు.
ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో కార్మికులతో చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
అవుతుంది పైన ఉంది.
తెలంగాణ వచ్చిన తర్వాత కార్మికులకి న్యాయం జరిగింది, కానీ జరగనట్టుగానే కొంచెం ఉంది. కాబట్టి మేము అంటే మా వారు కార్మిక లీడర్ శోభన్ రెడ్డి గారు, టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు, నేను నేను ఇక్కడ ఒక డిప్యూటీ మేయర్గా ఉండి ఒక జిహెచ్ఎంసి కార్మికులు మహిళలకి ఎలాంటి నిజంగా కూడా నాలుగు సంవత్సరాల నుంచి ఎలాంటి న్యాయం చేయలేకపోయినాం. దయచేసి వాళ్ళ కోసం ఈసారి ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో పెద్దలు గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక చిన్న విన్నపం చేసుకుంటున్నాం. అలాగే మంత్రి గారికి, క్యాబినెట్ మినిస్టర్స్కి అందరికీ కూడా ఒక చిన్న విన్నపం చేసుకోవడం జరుగుతుంది.
కిందికి పెట్టు, కిందికి పెట్టు,
ఎందుకంటే మేము దాదాపుగా ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ నుంచి మా వారు రాష్ట్ర కార్మిక అధ్యక్షులుగా ఉన్నారు. ప్రతి దగ్గర అంటే ఇప్పుడు ఇక్కడనే కాదు, కొంచెం సింగరేణి దగ్గర కానివ్వండి, కార్మికులు ఎక్కడున్నా కూడా వాళ్ళు లేనిది మనం లేము, మేము లేము. వాళ్ళు చేసే పని చాలా కష్టమైన పని. కాబట్టి ముందుగా ఎలాంటి ఎలాంటి స్కీములు ఉన్నా ఎలాంటివి ఉన్నా కూడా కార్మికులకు అందే విధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, అదేవిధంగా నా తరపున నేను సాధ్యమైనంత వరకు నాలుగు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం.
కిందికి పెట్టు, ముఖం మీద పెడతారా? బ్లర్ అవుతుంది. అంతే ఏం కాదు, ఎండ ఉంది చేయలేము.
కాకపోతే నిజంగా మేమున్న ఏమన్ని మా అంటే నా కాన్స్టిట్యున్సీలో కూడా నేను చూస్తున్నా వాళ్ళకి ఎలాంటి శాలరీస్ అవి కొంచెం తక్కువనే ఉన్నాయి. దయచేసి ఆ విషయంలో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక విన్ విన్నవించుకోవాలని కోరుకుంటున్నా. అలాగే ఈరోజు ముఖ్యంగా ఆరు పథకాలు అమలు పరిచినప్పటికీ అన్ని పథకాలు అమలు అవుతున్నాయి. ఈరోజు మన హైదరాబాద్లో నిన్ననే ఎమ్మెల్సీ కూడా అయిపోయింది కాబట్టి ఈరోజు సన్నబియ్య కార్యక్రమం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు నుంచి రేషన్ షాప్లలో అందరూ కూడా తీసుకోవచ్చు, అందరికీ సన్నబియ్యం వస్తాయి. ఇంకా కొంతమంది పింఛన్లు రేషన్ కార్డులు లేని వాళ్ళు కొంతమంది చాలామంది అడుగుతున్నారు. అవన్నీ కూడా గవర్నమెంట్ తరఫున అమలు చేయాలని చెప్పి నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్ మినిస్టర్స్కి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా న్యాయం జరిగే విధంగా ఈసారి పోరాటం చేయాలని అనుకుంటున్నాం. ఈ కార్మికులకు న్యాయం చేస్తే మనందరం కూడా చాలా సంతోషంగా ఉంటాం. మన ప్రభుత్వాలు నడిచేది కూడా కార్మికులతోనే కాబట్టి మనందరం కూడా హ్యాపీగా ఉంటామని కోరుకుంటూ, అలాగే ఈరోజు రాష్ట్రం అంతటా కార్మికుల డే సందర్భంగా, ప్రపంచ కార్మికుల డే సందర్భంగా ప్రపంచం అంతా ఉన్న కార్మికులకి, మహిళలకి, అన్నదమ్ములకి అందరికీ కూడా పేరు పేరున కార్మికుల కార్మికుల డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ప్రపంచం ఆ సందర్భంగా కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మికుల దినోత్సవం జరుపుకోవడానికి తన హక్కులను సాధించిన రోజు ఈరోజు, మరి పని దినాలను తగ్గించిన రోజు, పని సమయం సమీక్షించిన రోజు. మరి ఆ రోజు కార్మికులందరూ కూడా ఐక్యంగా పోరాడి ప్రపంచవ్యాప్తంగా మరి మరి ఇది మేడే జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా రాష్ట్రంలో గత ప్రభుత్వంలో తెలంగాణ సాధించడంలో ముఖ్య పాత్ర పోషించింది ఇక్కడ మన తెలంగాణ కార్మికులు. మరి ఆ రోజు అందరూ కూడా అందరూ బ్రహ్మాండంగా ఉద్యమం చేసి ఈరోజు తెలంగాణ సాధనలో కీలక పాత్ర వహించారు. మనం అప్పుడు వాగ్దానం చేయడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా తెలంగాణ వస్తే కార్మికులకు ఇంకా మంచి మంచి సంక్షేమ పథకాలు అంటే చెప్పి అనుకున్నారు. మరి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఈరోజు రవీంద్ర భారతిలో బ్రహ్మాండంగా కార్మిక దినోత్సవం జరుగుతుంది. అక్కడ కార్మికులు ఎవరైతే పనిచేసిన అక్కడ వాళ్ళు కూడా అవార్డు ఫంక్షన్ కూడా జరుగుతుంది ఈరోజు. మరి కార్మికులకు పెద్ద పీట వేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ఉన్నారు. కాబట్టి కార్మికులకు అన్ని సంక్షేమ పథకాల్లో కూడా వాళ్ళకు భాగస్వామ్యం ఉండాలి. ఇళ్ళల్లో కానీ, పెన్షన్స్లో కానీ, తర్వాత దేంట్లో కానీ. మరి ఈరోజు రేషన్ షాప్లో సన్న బియ్యం కూడా ఇస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా వాళ్ళకి సన్న బియ్యం అందుతాయి. ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి ఇంకా కూడా గత ప్రభుత్వం చేసిన కన్నా ఇంకా మెరుగ్గా ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. వాళ్ళు కూడా సాలరీస్ కూడా పెంచాలని చెప్పి వాళ్ళకి పర్మనెంట్ చేయాలని చెప్పి వాళ్ళ కార్మికులు కూడా కోరుతున్నారు. డెఫినెట్గా ఈ ఉద్దేశాన్ని మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ కార్మికుల పక్షాన మేము ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మేము అవైలబుల్ ఉంటాం. ఏ సమస్య వచ్చినా కూడా కార్మికులకు ముందుంటాం. మరి వచ్చిన.